காஞ்சிபுரம் வரமஹாலுமி சில்ஸ் கிராண்ட் பனாரசி மேலாஸ்ட் டைம் எவர் இன் ஹைதராபாத் ஸ்டார்டிங் ஃப்ரம் நவம்பர் ஃபஸ்ட் ఎస్ స్పీకింగ్ ఎందుకు చేయండి కంపెనీలకు జనాలు జనాల్ని కంపెనీలకు పరిచయం చేసి ఓనర్స్ సిరియల్ పంట పండించడమే మా కంపెనీ లక్ష్యం వచ్చి మండే కాంటాక్ట్ చేయండి ఓకే అర్జెంట్ గా పిలిపించండి షాంపూ షూటింగ్ వచ్చింది రేపు సాయంత్రం లాగా అయిపోతుంది సార్ వెరీ గుడ్ సింగ్ రేపు మార్నింగ్ సోప్ చూస్తాను నేను చెప్పిన రెండు షార్ట్స్ మార్చండి ఓకే ఓకే సార్

నువ్వు బుక్ చేసుకుంటే నన్ను చూసి కనుక నేను ఆల్రెడీ డ్యూటీ నీకు ఎంటర్ తీంట్రెస్ట్ ఇంట్రెస్ట్ ఉందా అప్పులు చేసి డబ్బులు కనబడతా పదిహేను అంటే మాట్లా దీనికి జస్ట్ ఐదు వేలే మిగతాది గెస్ట్ హౌస్ లో క్యాండిడేట్ ఉంది కొంచెం ఫ్రెష్ మాత్రం లేట్ ఉంటది నీ మొహానికి ఫ్రెష్ క్యాండెట్ కూడా ఒకటి సూర్య చంద్రులు ఫ్రెష్ ఒకేమో పొద్దున్న వస్తారు సాయంత్రం వెళ్తారు ఇంకోవేమో సాయంత్రం వస్తారని వెళ్తారా ఫ్రెష్ అనుకోట్లా అలాగే ఫీల్డ్ అందరినీ ఫ్రెష్ అనుకోవాలి అయితే రాణించలేము బెదర్ చాలా జిందాబాద్ జిందాబాద్ చేస్తున్నారా ఎంకరేజ్ చేస్తారా చేయడం కాదు ఒకసారి చూడు ఏంట్రా ఆనందం మీ కౌన్సిలర్ గారిని పదవి నుంచి ఆ రాబోయే చైర్మన్ పట్టుకుని ఏంటో మాటలు నువ్వు ఆ నాయకుడిని అవమానిస్తున్నావు అది చుట్టూ లాగితే నలుగులేరు మీద గ్రూప్ ఆడు నాయకుడు వాడు మా నాయకుడు ఏంటి ఎవరు డబ్బులు ఇస్తే ఆడే మా నాయకుడు జిందాబాద్ ఒరేయ్ నువ్వు కూడా నాకు డబ్బులు నేను కూడా నీకు జిందాబాద్ చెప్పా నేను అడిగి లేవురా ఒరే నా బాత అర్థం చేసుకోరా పదిహేను వేల కదా అడిగింది పైగా పెద్ద ఆడ కంపెనీకి వాండర్ వేలకు వేలు జేబులో డబ్బులు పెట్టుకుని తిరుగుతారంటున్నావా చెక్కులు ఒప్పుకోరు ఇంటికి రాబోపిస్తాను రే డబ్బులు అడిగి ఉంచు ఈ లోపల బిర్యానీ ప్యాకెట్ ఇచ్చి పంపించేస్తాను ఏంటి ఏం ముస్తాబో అమ్మగారు మీరా ఈ లో పౌడర్లు ఎందుకు రాసుకుంటున్నావు మా గాడి ఇంటికి వచ్చేసరికి ఆడది నీట్ గా స్వీట్ గా రెడీ అవ్వాలి కదమ్మాచ్చేది నా మగుడు మధ్యలో నీ ముస్తాబేంటి పని మనిషి దొరకడం కష్టం అవడంతో నీతో భరిస్తున్నాను వెళ్ళి పనిచూసుకో ఇది కిటికీల ఏంటికీలమ్మా కిటికీలు ఏసీలు ఎయిర్ కూలర్లు మగాళ్ళుంటే ఇల్ల ఇది చూడు ఒళ్ళ నుంచి ఒళ్ళు కనపడేలా పంచేయకు వెళ్ళ ఏవైనా నా జాగ్రత్తలో నేనుండాలి సంధ్యా

ఎన్నింటికో నేను చెప్తాను ముందు నువ్వు వెళ్ళు సంధ్య పని మనిషి కదా దాంతో నీకేంటి ఏదో తెలియ దాని సపోర్ట్ చేస్తున్నారు సపోర్ట్ అంటే ఈ రేఖలు ఏంటి గులాబీ రేకులు ఎక్కడి నుంచి వచ్చాయి గులాబ్ పువ్వు నుంచి వచ్చినాయి అది తెలుసు మీ గుండెల మీద ఎక్కడి నుంచి వచ్చాయని గుండెల మీద ఎలా చెప్పండి ఇంత సడన్ గా అడిగితే అలాగే గుర్తు తెచ్చుకొని ఆహా గుర్తు తెచ్చుకోవాల్సిన అంత కథ ఉందన్నమాట ఈ గ్యాప్ లో స్టోరీ అలేసి అబద్ధం చెప్పేద్దామని ఆ ఇప్పుడు గుర్తొచ్చింది ఇది మన వార్డు కౌన్సిలర్ మీద వేసిన రేకులు గాలికి ఎగురు నా మీద పండి దేవుడి మీద అలా నిలబడి చూస్తామండి చెప్పరా ఇరవై వేలు కౌన్సిలర్ అని చెప్తే లేదా అమ్మాయి చెప్పేస్తా పదిహేను వేలు అని చెప్పావు ప్రాబ్లం అమ్మాయి కదరా ఎవరికి ఆ అదే చెల్లమ్మా ఇద్దరం కలిసి ఆఫీస్ ఫైల్స్ మీద వర్క్ చేస్తా ఉంటే పక్క నుంచి కౌన్సిలర్ రూల్ గేమ్ పెళ్ళింది ఈ లోపీ మీద గులాబ్ పూలు పడ్డాయి నా మీద మల్లి పూలు పడ్డాయి అమ్మని తేడా మరి ఇదేంటి పొట్లం కట్టినట్టుంది నీకు కొంచెం ఫ్యామిలీ టైప్ కదా కింద రాత్రి ఇంటికి వెళ్దామని నీకు తెలుసుకొచ్చి వెళ్ళమ్మా నాకు పువ్వులన్నా స్త్రీలన్నా చాలా గౌరవం చూసారా చూసారా భార్య మీద ఎంత ప్రేమ ఉందా ఫాలో అవ్వండి నేను చెప్తూనే ఉన్నానమ్మా ఫాలో అవ్వలే పోతున్నాడు అయినా పిల్లాన్ని ఇలా పొట్టలన్నా చూసుకోవడం అందరి వల్ల అవదమ్మా అదొక ఆర్ట్ ఫాలో అవ్వ ఫాలో అవడం సరే నీ అనుమానం తిరిగిందా చెప్పింది ఎవరు అన్నయ్య గారు నా అనుమానం బళ్ళును బద్దలైపోయింది అమ్మయ్యా ఇక్కడైతే బాగుంది ఎంత కాస్ట్లీ క్లాత్ అయినా చిన్న సూదికి లోకువా చిన్న బెజ్జల్లోకి కూడా దూరే సూది తన బెజ్జెలోకి తాను దూరలేదు ఆహా చెల్లము ఏం ఫెలాస్ఫిరా నాకేం అర్థం కాలేదు నాకు అర్థం అయింది ఇలాంటి ఆణి అర్థం చేసుకోవాలంటే సంసారంలో అన్నయ్య గారిలా ఒక స్ట్రేచర్ ఉండాలి ఫాలో అవ్వండి ఉండండి అన్నయ్య గారు కాఫీ తీసుకొస్తాను ఉందమ్మా కాఫీ టీల్ మా మావిడు ఉప్పుకోదమ్మా ఒక గ్లాస్ ఫ్రూట్ జ్యూస్ తీసుకురామ్మ మీరు ఉన్నారు ఓ

ఏంటంటే నా కనపడిన అమ్మాయి నీకు ఎలా కనపడింది వెళ్ళిపోతుందండి అంటే నా కనపడి అమ్మాయి నీకు కనపడిందంటే నువ్వు నన్ను అనుమానిస్తున్నట్టుగా నీకేం కనిపించడం లేదా నువ్వు మారిపోయావే మారిపోయావు మరి ఆ అమ్మాయి భ్రమే మనసులో అనుమానం ఉంటే అన్ని అలాగే కనిపిస్తాయి అసలు ఎప్పుడైనా నువ్వు అనుమానించాలని బిహేవ్ చేశానంట అంత ఎందుకు సీత రాముని అనుమానించిందంట సావిత్రి జెమిని గణేష్ని అనుమానించిందంట

అనుకుంది ఏమో మళ్ళీ నేను అనుకున్నాను నువ్వు ముప్పై వేలు ఉండదు అనుకో ఇప్పుడు చెప్పినంత డబ్బా అని చిలమంతా చెప్పేస్తాను ఏంటన్నాయి డబ్బా అంటున్నారు యారా చెప్పమాటూ చెత్తలే ఏంటి డబ్బ ఇస్తాను అంటున్నారు ఏమీ లేదు చల్ల మా రామాలయంలో ప్రతిష్టాపన కోసం డబ్బాలు అట్టుకుని సందాల కోసం తిరుగుతున్నారు రాముడు కోసం మీరు కూడా ఏంటి రాముడు లాంటి మా వాడున్నాడు మొత్తం ఇత్తారని చెప్పి మంచి మాట చెప్పానయ్య ఎంత అవుతుంది ముప్పై వేలు అవుద్ది ముప్పై ఐదు వేలే సరిపోతుంది యాభై వేలు తీసుకోండి ఇంకో ఐదు వేసి తీసారో చిల్ల మనదానం కూడా చేద్దాం అలాగే అన్నయ్య ఇప్పుడే తెస్తాను గుడ్ మార్నింగ్ పిలిచారా సార్ లేదా అరిచాను ఏమిటా నువ్వు చేసిన పని నేనేం చేశాను సార్ వచ్చే నెల బర్డ్స్ మీద స్పెషల్ పత్రిక రిలీజ్ చేస్తున్నాం దానికోసం ఆల్ ఇండియన్ బర్డ్ ఫోటోస్ కావాలని చెప్పాను కదా ఆల్రెడీ ఫోటోలు తీసి ఇదిగో మీ టేబుల్ మీద పెట్టాను కదా ఆడకాకి పోతు కాకి తోకెత్తిన కాకి తోక దించిన కాకి పిండం తింటున్న కాకి బాయ్ సార్ ఏడ్చినట్టున్నాయి తీసేమని స్మైల్ పీసానా ఏటి మాల్ పెట్టాయా ఇలాంటి చెత్త ఫోటోలు తీసుకొచ్చి నా పత్రిక స్టాండర్డ్ పొడగొట్టకు బర్డ్స్ ఫోటోస్ తీయమంటే కాకుల ఫోటోలు తీసుకొచ్చి కథలు చెప్తావా కాకి పక్షి సార్ కాన్వెంట్ లో చేరిస్తే కామన్ సెన్స్ పోయిందని చూడు ఇంట్లో కూర్చుంటే పక్షులు మన దగ్గరికి రావు మనమే పక్షుల దగ్గరికి వెళ్ళాలి ఊటీకి కలర్ఫుల్ పక్షులు వలస వచ్చే సీజన్ ఇది వచ్చే నెల వచ్చే నెల పక్షుల మీద బుక్ రిలీజ్ చేయకపోతే అడ్వాన్స్ ఇచ్చిన డిస్ట్రిబ్యూటర్ నా తోలు వస్తారు నువ్వు వెంటనే ఊటీకి బయలుదేరు ఆగో ఈసారి బర్డ్స్ ఫోటోస్ తో తిరిగి రాకపోతే నువ్వు ఫ్రీ బర్డ్ అయిపోతావు థ్యాంక్ యూ సార్ థ్యాంక్స్ ఏంటి ఫ్రీ అంటే ఏంటి అనుకుంటున్నావు ఏం సార్ ఉద్యోగం ఊడి రోడ్ నెంబర్ తిరుగుతా అర్థం సార్ ఎలా ఊటికి రెండు టికెట్లు బుక్ చేయి అలాగే అక్కడ స్టార్ హోటల్ లో రూమ్ బుక్ చేయి ఓకే ఓకే దెన్ ఆ జే క్లాస్ బై గారు స్కూల్ అయిపోయిందా బాగా ఏడిపిస్తున్నట్టున్నాడు ఆవిడే నన్ను ఏం ఈ పక్కన నన్ను నా గర్ల్ ఫ్రెండ్ చూస్తే నాకు ఎంత సర్లే మీ దగ్గర డ్రాప్ చేస్తాను రా థాంక్యూ అంకుల్ ఏంటి నీ ఇంకా రాలేదు హలో ఏంటా పని సంధ్య నేను ఆందివేలో ఉన్నాను వచ్చేస్తాను ఏ డోర్ తీయద్దు డోర్ తీయద్దు ఓకే సంధ్య బాయ్ అమ్మగారు అమ్మగారు ఏంటది చీరమ్మా నేనేం తెమ్మలేదే అయ్యగారు తెమ్మన్నారమ్మా ఆఫీస్కి రమ్మన్నారు ఆయన అక్కడ లేకపోతే ఇంటికి వచ్చాను ఇచ్చి వెళ్ళానని చెప్పండి అమ్మా అలాగే వస్తానమ్మా నేను ఇంట్లో ఉంటే ఆఫీస్ ఎందుకో పైగా నేను కట్టుకునేది ఈ టైప్ కూడా కాదే ఎవరికో తెప్పించుంటారు చెప్తా సంజయ్ సంజయ్ డార్లింగ్ ఇల్లు బజార్కి ఎక్కొచ్చు కానీ బజార్ ఇంట్లోకి రాకూడదు ఏమైందే ఈ చీర నాకేనా కాదు మరెవరికి కామాక్షికి ఆవిడ ఎప్పటి నుంచి తెలుసు చిన్నప్పటి నుంచి తెలుసు ఇప్పుడు ఈ చీర అంత అర్జెంట్గా ఎందుకు ఇవ్వాలి నీకు పిల్లలు పుట్టట్లేదు కదా అందుకని

అసలు నీకు ఎందుకే నా మీద అంత అనుమానం నేనేమో యావరేజ్ గా ఉన్నాను మీరు ఎక్సలెంట్ గా ఉంటారు అందుకే అమ్మాయిలు ఈజీగా పడిపోతారు నేను పడ్డట్టు మధ్యలో ఈ ఫోన్ ఒకటి ఫోన్ అంటే గుర్తొచ్చింది ఇందాక నేను ఫోన్ చేసినప్పుడు ఎక్కడ ఉన్నారు రోడ్ మీద కార్ ఉన్నాను కాదు లాడ్జ్ లో రూమ్ లో ఉన్నారు అది ఒక అమ్మాయితో అందుకే డోర్ తీయొద్దు తీయొద్దు అన్నారు అమ్మని కార్ డోర్ కి లాడ్జ్ డోర్ కి గొప్ప లింకులు నేను కాదు మీరే పెట్టుకొని రూమ్ కి తీసుకెళ్లిన అమ్మాయిని డైరెక్ట్ గా ఇంటికి తీసుకొస్తారు ముందు పని మనిషిగా జాయిన్ చేస్తారు ఆ తర్వాత నన్నే పని మనిషిగా చేంజ్ చేస్తారు మీరేమో బెడ్రూమ్ లో చికెన్ పకోడి తింటూ ఎంజాయ్ చేస్తారు నేనేమో కిచెన్ లో నిలవ పకోడీలో మూల పడి ఉంటాను ఆపే ఆపే మన వీధి చివరి రాంబాబు గారు అబ్బాయి పొండుగడికి లిఫ్ట్ ఇచ్చాను పక్కన వాళ్ళ అమ్మ ఉందా వాళ్ళ అమ్మమ్మ ఉంది వయసు అరవై సంవత్సరాలు నీ అనుమానం మరో మలుపు తిరిగే ఛాన్సే లేదు నిజమా నీ మీద ఒట్టు ముద్దు మళ్ళీ మలుపు అది ఆడిపెట్టిందేనే కావాలంటే ఫోన్ చేసి కనుక్కో బాగోదేమో నీ అనుమానం తీరాలి కదే ఫోన్ చేసి కనుక్కో పర్వాలేదు వద్దులేండి బాగోదు లేకపోతే ఏంట్రా చిన్నపిల్లలు బిహేవ్ చేస్తావు ఏంటి సంజయ్

మనకింత ఆస్తి ఇన్ని కార్లు ఉన్నా నెలకు ఒక్క రూపాయి మాత్రమే జీతం తీసుకుంటూ రోజు స్కూల్ బస్ లో వెళ్ళి పాఠాలు చెప్పొచ్చా నువ్వు ఈ రోజు కార్లు వెళ్తా ఉంటే చూసే వాళ్ళందరూ నీ నాన్న తిట్టు తిడతా ఉంటే ఎలా భరించగలనా బయలుదేరు మీలాంటి భర్త దొరకడం నిజంగా నా అదృష్టం అండి చచ్చా నువ్వు దొరకడమే నా అదృష్టమే రేపు పొద్దున్న నువ్వు గొప్ప పేరు ప్రఖ్యాతలు సంపాదించి ఉత్తమ ఉపాధ్యాయురాలుగా రాష్ట్ర పంచాయతీల మీదగా అవార్డు తీసుకున్నప్పుడు చూడలేక నాకు కళ్ళంతా ఆనంద బస్ బాల్ కారిపోతా ఉండాలి మీ కోరిక తప్పకుండా నెరవేరుస్తానండి బస్సు రాకపోయినా నేను నడిచి వెళ్తానండి బయలుదేరు పాటు మా డైరెక్ట్ డైరెక్ట్గా వచ్చే ఏంటి వాళ్ళు బస్ లేట్ అయింది బస్ కొంచెం రిపేర్ అయిందమ్మా

సమోసాలు ఫోటోలు తీసిన తర్వాత అక్కడ ఉంది కదా అక్కడ వాళ్తాయి నువ్వు అక్కడికి వెళ్ళి గింజలు వేసి చాటుగా నిలబడు పక్షులు వాటి కోసం వాళ్తే నేను తకటక ఫోటోలు తీసేస్తాను ఆ గింజలు తినేలోగా ఫోటో తీసేయాలి అంటే ఆగ్లాస్ గింజలు తినేస్తావా రే చంపేస్తాను పంజుడు